హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త అండి. సో జూనియర్ ఎన్టీఆర్ గారి దేవర షూటింగ్లో అయితే ప్రమాదం చోటు చేసుకుంది. సో ఇరవై మందికి అయితే పరిస్థితి విషమం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అసలు ఏమైంది సంఘటన, what happen అనే వివరాలు తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవర షూటింగ్ స్పాట్లో ఘోర ప్రమాదం అండి. ఇరవై మందికి అయితే తీవ్ర గాయాలు. ఎలా అంటే జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్న దేవరా చిత్రం కొరటాల శివ దర్శకత్వంలో తారక్ హీరోగా పాన్ ఇండియా లెవెల్లో ఈ మూవీ తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. ఇక ఈ సినిమాలో అతిలోక సుందరి గారాల పట్టి జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తున్న విషయం తెలిసిందే. ఇక ప్రస్తుతం ఈ సినిమా శరవేగంగా షూటింగ్ జరుపుకుంటుంది. అయితే దేవరా మూవీ షూటింగ్లో ప్రమాదం జరిగినట్లు సమాచారం అండి. మూవీ షూటింగ్ స్పాట్లో ఉన్న ఒక తేనె పట్టును అది ఆటోమేటిక్గా అంటే బై మిస్టేక్ కదలడం వల్ల, తేనె పట్టు అనేది కదలడం వల్ల సో అక్కడ ఉన్న జూనియర్ ఆర్టిస్ట్ ఆర్టిస్టులపై అయితే అవి దాడి చేశాయి. దాంతో వారు పరుగులు పెడుతున్న క్రమంలో వారికి తీవ్ర గాయాలు కూడా జరిగినట్టు సమాచారము. వెంటనే వారిని తీసుకెళ్ళి దగ్గరలోని ప్రభుత్వ ఆసుపత్రికి చికిత్స కోసం తరలించారని. సో దాదాపుగా ఇరవై మందికి ఈ తేనెటీగల దాడిలో గాయపడినట్టు తెలుస్తుంది. అయితే ఈ ఘటనలో ఏపీలో ఈ ఘటన అనేది ఎక్కడ జరిగిందంటే ఏపీలోని అల్లూరి జిల్లా కోద మోదకొండమ్మ పాదాల వద్ద అయితే షూటింగ్ తీస్తూ ఉండగా ప్రమాదం అయితే సంభవించింది. ఇక మూవీ షూటింగ్ స్పాట్లో ఎవరు సెల్ ఫోన్లతో ఫోటోలు వీడియోలు తీయకుండా జాగ్రత్త పడుతున్నారు మేకర్స్ అంతా కూడా. ఎందుకంటే ముఖ్యంగా పాన్ ఇండియా సినిమాలలో షూటింగ్ స్పాట్లో ఇలాంటి జాగ్రత్తలు మరింత ఎక్కువగా తీసుకుంటారని. అందుకే దేవరా షూటింగ్ స్పాట్లో కూడా జూనియర్ ఆర్టిస్టులపై అయితే తేనెటీగల దాడి జరిగిన సమయంలో ఎవరు కూడా ఫోటోలు కానీ వీడియోలు కానీ తీయలేదు అని అయితే తెలుస్తుంది. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి అయితే ఉందండి. సో ప్రమాదం అనేది మనకు ఎక్కడ జరిగిందంటే అల్లూరి జిల్లా మోదకొండమ్మ పాదాల వద్ద అయితే షూటింగ్ జరుగుతుండగా అనుకోకుండా తేనెపట్టు కదలడం వల్ల ఈ ప్రమాదం సంభవించింది.